సో ప్రతిసారి కుంతిపుత్ర అన్నారు చూడండి, ఇక్కడ పాండుపుత్ర అని లేదు. అంటే తల్లికి చాలా విలువిచ్చేవారు మన గ్రంథాల్లో. అలా చాలాసార్లు కృష్ణుడు అర్జునుడిని పొగుడుతూ ఉంటారు. సో మనం కూడా ఎవరైనా డౌట్ అడిగితే నీకు ఇది తెలియదా, గంత తెలియదా అని మనము వెక్కిరించకుండా వాళ్ళను గౌరవిస్తూ వాళ్ళను పొగుడుకుంటూ వాళ్ళకి చెప్పాలి. సో ప్రశ్నలు అడిగే వాళ్ళు మనకు ఎంతో ఇష్టమైన వాళ్ళు. వాళ్ళు మరి వినయంగా అడగాలి. వెక్కిరిస్తూ అడిగే వాళ్ళను మనం గౌరవించలేకపోతాం. సరే, మన శరీరంలో గల ఇంద్రియములు వాటికి కావలసిన విషయ భోగములకై ప్రయత్నించినప్పుడు కలుగునవి సుఖములు, దుఃఖములు, అవి తాత్కాలికములు. అయితే ఇంద్రియములు వాటికి కావాల్సిన విషయ భోగములు, ఉదాహరణకి చెవులు ఉన్నాయనుకోండి, పొగడ్తలు బాగా ఇష్టపడుతూ ఉంటాయి. నోరుంది, అద్భుతమైన రుచి గలవి తినాలనుకుంటుంది. విషయ భోగములు అవి తాత్కాలికములు మళ్ళీ ఇవన్నీ కూడా.